ధనస్సు రాశి వారికి విచిత్రమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. చేయాలనుకున్న ప్రతి పనిలోనూ ఏదో ఒక రకమైనటువంటి క్రియేటివిటీని తీసుకురావాలి, మంచి ఉత్సాహాన్ని నింపాలి అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. మాస్టర్స్ చేస్తున్న వారికి, ఎంబీఏలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ రీత్యా తీసుకునే నిర్ణయాలు సఫలీకృతమవుతాయి. మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి, సేల్స్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి కార్యానుకూలత ఏర్పడుతుంది. ఇచ్చినటువంటి టార్గెట్లను రీచ్ అవ్వగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడం కోసం చేసే ప్రయత్నాలలో తరచుగా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు రావటం, ఆఖరి నిమిషంలో చేజార్చుకోవటం అనేది సంభవిస్తుంది. ఈ రకమైన పరిస్థితి ఉన్నప్పుడు అంగారక పాశుపత హోమాన్ని ఖచ్చితంగా జరిపించండి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి, సివిల్ కాంట్రాక్ట్స్లో ఉన్నవారికి అందందపు ప్రయోజనాలనే అందుకోగలుగుతారు. జీవిత భాగస్వామి పేరు మీద ఉన్నటువంటి స్థిర చరాస్తులను అమ్మాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. నూతన వ్యాపార రీత్యా, పెట్టుబడుల రీత్యా అవి మళ్లించాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. ఈ వారం స్త్రీలకు చేస్తున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. కొద్దిపాటి విషయాలలో ఇబ్బందికరమైన పరిణామాలు ఏర్పడతాయి. స్వతహాగా చెడు ప్రభావం లేనప్పటికీ, చెడ్డ మనుషులు కానప్పటికీ వాళ్ళు చేస్తున్నటువంటి చిన్న చిన్న తప్పులు మీకు చాలా చికాకు కలిగిస్తాయి. వాటి ద్వారా మీరు నష్టపోయే అంశాలు ఏర్పడతాయి. ఇందుమూలంగా కొత్త గొడవలు, తగాదాలు ఏర్పడే విధంగా ఉంటుంది. కొంతమంది మీద మీకున్నటువంటి అభిప్రాయం తరచూ మారుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడే ఒకానొక అభిప్రాయం ఏర్పడినప్పటికీ అది తప్పేమో అని మళ్ళీ మారటం, మళ్ళీ మారటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి.
ఏదైనా కీలక నిర్ణయం తీసుకునే ముందర 1కి 10 సార్లు ఆలోచించుకొని మంచి నిర్ణయం చేయండి. వివాహ సంబంధాలు చేజారుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో బృహుపాష్పత హోమాన్ని జరిపించండి, మంచి సంబంధం కుదురుతుంది. నూతన శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆలోచనలు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలను నిర్విఘ్నంగా ఘనంగా పూర్తి చేయగలుగుతారు. రుణబాధల నుంచి బయటికి రావడానికి కాను చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం రాహుగ్రహ స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు త్రయోదశి నాడు ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ సూక్త పారాయణ సహిత లక్ష్మీదేవి మూలమంత్రంతో పారాయణ చేయించుకోగలిగితే బాగుంటుంది. అదేవిధంగా లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. దైవికం పొడితో ధూపం వేయండి. గణపతి స్వామి వారికి, శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి ప్రథమ తాంబూలాన్ని 3 తమలపాకుల మీద ఉంచి నివేదించండి.